జర అంత డిప్రెషన్ మెయింటైన్ చేస్తున్నా.
ఈ రోజు ఇట్లా నువ్వు ఆఫీసర్ రాకుంటే మేనేజర్ నేను పీకేసేలా ఉన్నాడు.
పీక్కొమ్మను.
నీకు ఇట్లా చెప్తే అర్థం కాదు కానీ లిస్ట్ చెప్తా రాసుకో. నీ కరెంటు బిల్లు ఐదు వందలు, కిరాణా ఏడు వందలు, నల్ల బిల్లు మూడు వందలు, కేబుల్ బిల్లు మూడు వందలు, ఈఎంఐ ఇరవై వేలు, అమ్మమ్మ ఫోను, పాటలు, రీఛార్జ్, నీ ఇంటర్నెట్.
వాడు బయటికి రాడేమో సత్తి. వచ్చేసాడు. బయటికి పోనన్నావు కదరా.
డిప్రెషన్లోకి పోయే ఆప్షన్ కూడా లేదమ్మా మనకి.
సార్ నమస్తే సార్, వరుణ్ మోటార్స్ నుంచి కాల్ చేస్తున్నాం సార్. రీసెంట్గా మీరు నందిగామలో వాటర్ వాష్ చేయించారు కదా సార్, సర్వీసింగ్ ఎలా చేశారు సార్?
బానే ఉందా?
అంతా బాగానే ఉందా సార్? ఓకే సార్.
నేను అందుకే నా మమ్మీ షోరూమ్ రాంది. నేను పెట్టింది ఐదు వందల రూపాయల పని కానీ ఇప్పుడు డెబ్బై ఫోన్ కాల్స్ వచ్చి నేను వచ్చి ఇంటికి వచ్చిన కాడ నుంచి.
ఏమైంది సార్?
మా ఉన్న ఉద్యోగమే దరిద్ర ఉద్యోగం అది. దీనికి మళ్ళీ బాగుందా సార్, నల్లగుందా, తెల్లగుందా, పచ్చగుందా, పిల్లని వచ్చా, ఈ గోల తగులుకున్నారు మీరు. కారు అమ్మానమ్మా నిన్న, ఎడ్ల బండి కొనుక్కున్నా నేను. మా వల్ల కాక మీరు చేయాల్సిన పనే లేదు. బండి కోసం మీకు రేపు పొద్దున మీ షోరూమ్ కాడికి నేను పూజ చేపిస్తాను. మీ షోరూమ్ ముందు పెట్టి ఎడ్ల బండి
మీరు మాట్లాడదు.
మా మా మామగారికి అత్తగారికి గుర్రం వాడుకొని పెట్టి డెబ్బై వేలు పెట్టి వాళ్ళే తిరుగుతారు. బాగుందా, కడిగారా లేదా, ఏం తెచ్చారా వాళ్ళు. ఇప్పుడు నవ్వుతారంటే ఫోన్ చేయండి కానీ సర్వీసింగ్ కోసం అయితే ఫోన్ చేయమాక.
మనకి లెక్కల్లో ఎన్ని మార్కులు వచ్చాయి?
నైన్టీ నైన్ అవుట్ ఆఫ్ hundred అండి. స్టిల్ బెటర్మెంట్ రాస్తున్నాను. ఈసారి ఆ ఒక్క మాకోటి లాగిస్తాను.
అదిరా అదిరా చదవంటే మరి మనకన్నా వచ్చాయో?
Thirty seven pass.
మరి ఎవరు బాగా చదువుతున్నట్టు?
నేనే. తను వందకు ప్రిపేర్ అయ్యి బోర్డు తొంభై తొమ్మిది తెచ్చుకుంది. నేను ముప్పై ఆరుకి ట్రై చేసి ముప్పై ఏడు తెచ్చుకున్నాను. ఒకటి తక్కువైనందుకు తను ఎంత ఫీల్ అవుతుందో, ఒకటి ఎక్కువైనందుకు నేను అంతే ఫీల్ అవుతున్నాను నాన్న. కావాలంటే ఒకటి కూడా తనకే ఇచ్చేస్తాను, తీసుకోమనండి. పదండ్రా, ఉన్న ఒకటి లాగేశారు.
అబద్ధం ఎందుకు చెప్పారు madam? English why lie madam, lie why? Oh I understand. Me poor and you rich. I have pregnant stomach and you have flat stomach. Understand my heart madam, it's bleeding. My heart beat says your name. Remember. Padra.
Mahesh.
What?
నాన్న.
ఏం నాన్నా?
రేపు స్కూల్లో చిన్న గెట్ టుగెదర్ ఉంది నాన్న.
ఎవరెవరికిరా?
నువ్వు నేను ప్రిన్సిపల్.
సుబ్బులు, నేను ఇంట్లో ఉన్నప్పుడు ఫోన్ చేద్దానుగా.
నేను సుబ్బులు కాదురా, నీ పెళ్ళాన్ని యాదవ సచ్చినోడా.
సుబ్బులు, నా పెళ్ళాం అనుకున్నా.
నీ పెళ్ళాన్ని.
మన గ్యాంగ్ మొత్తానికి అందంలో గాని, టాలెంట్ లో గాని, పర్సనాలిటీలో గాని వీడే కదా ఫస్ట్.
అరవింద్.
అవునా కదా?
అవుననుకో.
తెలుగులో యాభై ఏడు వచ్చినాయి సార్, హిందీలో డెబ్బై వచ్చినాయి సార్, ఇంగ్లీష్ లో యాభై ఆరు వచ్చినాయి సార్, మ్యాథ్స్ లో యాభై ఎనిమిది వచ్చినాయి సార్, షో సైన్స్ లో ఫార్టీ త్రీ వచ్చినాయి సార్, సోషల్ లో ముప్పై ఒకటి సార్. దాంట్లో నాలుగు మార్కులు తగ్గినాయి సార్. ఒక్క ఒక్క సబ్జెక్ట్ పట్టుకొని నాలుగు మార్కులు పట్టుకొని మీరు ఎలా ఫెయిల్ చేస్తారు సార్? మమ్మల్ని పాస్ చేయాలి సార్, పాస్ అయితే చెయ్యాలి.
ఇలాంటివి అనిమేషన్లు చేయడానికి మీరు కూడా ఆసక్తిగా ఉన్నారా? అయితే పూర్తి తయారీ వీడియోను మా ఛానల్లో అప్లోడ్ చేశాం. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.